ముత్తుకూరు గౌడప్ప ఆశయ సాధన కోసం ఆలూరు స్వతంత్ర అభ్యర్థి పోటీ చేస్తున్నట్లు సీనియర్ జర్నలిస్ట్ సత్యన్న పేర్కొన్నారు. ఈ మేరకు శుక్రవారం నగరంలోని గణేష్ నగర్ ఆయన స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సత్యన్న మాట్లాడుతూ ఏళ్లకేళ్లుగా కాంగ్రెస్, టీడీపీ, వైసీపీలు పాలన సాగిస్తున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో కర్నూలు జిల్లా తీవ్రంగా నష్టపోయిందన్నారు. జిల్లాలో ప్రాజెక్టులు పూర్తి చేయలేని దుస్థితిలో ఉండడం వల్ల ప్రజల ఆర్థిక అభివృద్ధి ఆటంకంగా మారిందన్నారు. అన్ని ఉన్న అల్లుడి నోట్లో శని అన్న సామెతల కర్నూలు జిల్లా చుట్టూరా నీరు వృధా అవుతుందన్నారు. కానీ నీటిని కాల్వ చేయలేని దుర్మార్గపు పాలన సాగించినట్లు చెప్పారు. ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక యువత వలసలు వెళ్లిపోవాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. 30 ఏళ్ల తన జర్నలిస్టు ప్రస్థానంలో ఈ సంఘటనలు ప్రత్యక్షంగా గమనించినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్, టీడీపీ, వైసీపీలు ప్రజలను ఓట్లు అడిగే అర్హత లేదన్నారు. ప్రజలు సైతం ఈ ఎన్నికల్లో పాలక పక్షాలను ప్రశ్నించాలని సూచించారు.
నుంచి నదులు పోతా ఉన్నాయి, మనకు తెలుసు. కృష్ణా కానీ తుంగభద్ర కానీ నదులు పోతూ ఉన్నాయి. ఈరోజు ఆ నదులు పోతున్న మన ఇంటి ముందు నుంచి పోతా ఉన్నా కూడా మనం మన బీడు భూములను తడపలేని పరిస్థితి ఉంది. ఎందుకు మనం తడపలేకపోతా ఉన్నాం? మన బీడు భూములు ఎందుకు తడవలేకపోతా ఉన్నాయి? మరి ఈ కరువు కారణం ఏంటి? ఈ కరువును పరిష్కరించలేరా? కరువును పోగొట్టలేరా? ఈరోజు రాయలసీమలో కరువు తాండవిస్తూ ఉంది. రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆ రైతుల ఆత్మహత్యలను కూడా ఈరోజు పాలకులు రాజకీయాలకు తమ ఓట్ల కోసం ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. రైతులు ఒకటే కాదు, అన్ని వర్గాల ప్రజలు విపరీతంగా బాధపడుతూ ఉన్నారు. ఈరోజు పేదల పేరు చెప్పుకొని ఆ పేదల పేరుతోనే ఈరోజు ఓట్లు వేయించుకొని పదవులు ఎక్కి ఈరోజు చేస్తూ ఉన్నారు. మరి వీటన్నిటికీ పరిష్కారం ఏంటి? అసలు ఎందుకు వేయాలి ఈ పార్టీలకు? ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ పార్టీలు కానీ ప్రజలు ప్రశ్నించాలి, ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే వీళ్ళు దశాబ్దాలుగా వీళ్ళు పీఠాలకి మన మీద పాలన చేస్తూ ఉన్నారు, అనేక సంవత్సరాలుగా పాలన చేస్తూ ఉన్నారు. కానీ ఎందుకు మన ఈ పోతున్నటువంటి నదులకు నీటికి అడ్డుకట్ట వేసి మన బీడు భూములను ఎందుకు తడపడం లేదు? ఈరోజు రైతుల భూములను తడిపితే ఈరోజు కరువు పోతుంది అనేటువంటి విషయము అందరికీ తెలిసిన విషయం. ఎందుకు చేయట్లేదు? మన నీళ్లను ఉపయోగించుకొని కిందన ఉన్నటువంటి కృష్ణా డెల్టా ప్రాంతం వాళ్ళు కానీ కోస్తాంధ్ర వాళ్ళు కానీ ఈరోజు 3-4 పంటలు పండించుకుంటున్నారు. మన రాయలసీమ రైతు మాత్రం ఒక పంట కూడా పండించుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు వర్షం పడితే, చినుకు పడితే తప్ప వీరి ఇక్కడ రైతు భూములో చిరునవ్వు మనం చూడడం లేదు. అదేవిధంగా మనం మెట్ట పంటలు వేసుకుంటున్నటువంటి పంటలకు కూడా మరొకరు ధర నిర్ణయించి రైతులు మోసం చేసే పరిస్థితి ఉంది. మార్కెట్ పరిస్థితి కానీ ఇట్లా అన్ని రంగాల్లో కూడా ప్రజలు మోసపోతూనే ఉన్నారు. సంవత్సరాలుగా, దశాబ్దాలుగా, శతాబ్దాలుగా మోసపోతూనే ఉన్నారు. మరి వీటికి పరిష్కారం ఏమిటి? పాలకులు ఈరోజు వీటి గురించి ఏం మాట్లాడడం లేదు. ఆ కులం గురించి, ఆ కులం వాడు ఉన్నాడా, ఈ కులం ఓట్లు ఎట్లున్నాయి, ఆ కులం ఓట్లు ఎట్లున్నాయి అనేటువంటి వాటిని బేరీజు చేసుకొని ఈరోజు అభ్యర్థులను దింపుతున్నారు, ఓట్లు అడుగుతున్నారు తప్ప ప్రజలకు, రైతులకు ఇవి చేస్తాం, ప్రాజెక్టులు కడతాం, ప్రాజెక్టులు కట్టి రైతులకు నీళ్ళు ఇస్తాం, కరువును పోగొడతాం, పరిశ్రమలు చేస్తాం, ఇవన్నీ చేస్తాం అనేటువంటి మాటలు ఎక్కడా రావడం లేదు. కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి, వీళ్ళందరికీ ఎందుకు ఓటు వేయాలి, మరి రాయలసీమలో ఎందుకు ప్రాజెక్టులు కట్టడం లేదు? మనం ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆలూరు నియోజకవర్గం అంటే పశ్చిమ ప్రాంతంలో అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఒక్కసారి అందరూ పోయి ఒక్కసారి చూడండి, అసలు ఆలూరు అంటే ఇంత దుర్భరంగా ఉంటుందా అనేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ చూసినా కనుచూపు మేరలో పచ్చదనం అస్సలు కనపడదు, తాగడానికి నీళ్లు లేవు. ఒక్కటి ఏంటంటే హాస్యాస్పదం ఏంటంటే సాగునీళ్ళు అడుగుతున్నా, సాగునీటి కోసం మనం పోరాటం చేస్తున్నా, సాగునీళ్ళు మన భూములు తడపడని మనం అరుస్తున్నా కూడా ఈరోజు పాలకులు చెవికి ఎక్కడం లేదు. ఆ సాగునీళ్ళు కాదు కదా, కనీసము తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి ఉంది. ఈరోజు ఎండాకాలం వచ్చింది కదా, ఎండాకాలంకు పోండి, ఒకసారి నాయకుల్ని చూడమని చెప్పండి. ఈరోజు ప్రజలు తాగునీటి కోసం ఏ విధంగా అవస్థ పడుతున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఈ మధ్యనే నేను నిన్న రెండు రోజుల క్రితం చూశాను, మార్లమడికి అనే విలేజ్లో.